అంటే పెళ్లి కాని వాళ్ళకి కానీ పెళ్ళైన వాళ్ళకి కూడా రాత్రిపూట కలలు, కొంతమంది కలలు వస్తూ ఉంటాయి. కలలతో కాకుండా కూడా కొంతమందికి నైట్ ఫాల్ అవుతూ ఉంటుంది.
ఉమ్.
వీర్యం వాళ్ళకి తెలియకుండానే పడిపోతూ ఉంటుంది.
ఉమ్.
దీనివల్ల ఏమైనా సమస్యలు వచ్చే అవకాశం ఉందా?
సమస్యలను కాదండి, ఇది ఒక నార్మల్ ప్రాసెస్.
ఓకే.
చూడండి, ఇప్పుడు వీర్యము ఎట్లయినా ఎలాగైనా తయారవుతూ ఉంటుంది. Twenty four Hours process అది.
Okay.
అది ఎలాగైనా బయటికి రావాలి. అది బయటికి రావాలి అంటే ఒకవేళ మీరు ఆ, పెళ్ళి అయిపోయింది అనుకోండి, మీరు ఎలాగైనా మీ ఆ, భార్యతో కలుస్తారు, అయితే మీ వీర్యం వెళ్ళిపోతుంటుంది time to Time.
Okay. Okay.
Okay. పెళ్ళి ఒకవేళ అవ్వలేదనుకోండి, ఒకవేళ ఎవరికైనా హస్తప్రయోగం లాంటి అలవాటు ఉందనుకోండి, వాళ్ళకు కూడా ఇది ఎమిషన్ కాదు, అంటే ఈ వీర్యం బయటికి రాదు.
Okay. Okay. Okay.
ఎందుకంటే వాళ్ళు టైం టు టైం వాళ్ళు తీసేస్తూ ఉంటారు.
Okay.
ఒకవేళ అంటే ఇప్పుడు కొత్త అబ్బాయిల గురించి మాట్లాడుతున్నాను నేను, అంటే థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లో ఎప్పుడైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేస్తారో వాళ్ళు, ఇక వాళ్లకు నిద్రలో కలలు వచ్చి అది నేచురల్ ప్రాసెస్.
ఓకే. ఓకే.
ఏదో ఒక మంచి ఆహలాగా ఒక రకమైన స్వప్న స్వప్న ఏమంటారు స్వప్న సుందరులు కనిపిస్తారు, అది నేచురల్.
స్వప్న సుందరులు.
దాంతో ఏమైతుందంటే ఆ వీర్యము బయటికి వెళ్ళిపోతుంది వాళ్ళకు.
ఓకే. ఓకే.
కొంతమంది పడుకుంటారు, పడుకొని బొల్ల చేసి అది అంటే నేచురల్ వేలో అది వెళ్ళిపోతుంది అనమాట. ఇది నేచురల్.
ఓకే.